Hello guys, welcome back to my channel I cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇక్కడ రాష్ట్రపతి నిలయంలో ఉద్యాన ఉత్సవం అనేది జరుగుతుందండి. జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అయిందనమాట. సెకండ్ నుంచి సిక్స్టీన్త్ వరకు అందుబాటులో ఉంటుందండి. గార్డెన్ లవర్స్ కానీ ప్రకృతి ప్రేమికులు కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండి. మంచి ఎక్స్పీరియన్స్ పొందుతాం అనమాట. ఇంకా నేను మా వారు ఉద్యానోత్సవాన్ని విజిట్ చేసామండి. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. చూస్తూ నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ నాలెడ్జ్ గ్యాలరీ అని ఉంటుందన్నమాట. దాని ఎంట్రన్స్ లో మనకి మొత్తం ల్యాండ్స్కేప్స్ లాగా డిఫరెంట్ ఫ్లవర్స్ తోటి అదే విధంగా క్రోటన్స్ తోటి డెకరేట్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కడ ఉద్యాన ఉత్సవం అని ఈ విధంగా మొత్తం క్రోటన్స్ తోటి డిఫరెంట్ క్రోటన్స్ తోటి పెట్టారండి. రాష్ట్రపతి నిలయం అని పెట్టేసి కింద ఇక్కడ ఉద్యాన ఉత్సవం అని చెప్పేసి మంచిగా అరేంజ్ చేశారనమాట. ఎంత చూడముచ్చటగా ఉందో చెప్పలేను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అందుకనే మనకి నేచర్ అంటే ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి ల్యాండ్స్కేప్స్ లాగా మనకి అరేంజ్ చేశారనమాట ఎక్కడికక్కడే. ఇంకా నాలెడ్జ్ గ్యాలరీలోకి వెళ్తే కనుక ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఆల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. టోటల్ ఇన్ఫర్మేషన్ అంటే ప్రీవియస్ ప్రెసిడెంట్స్ గురించి కానీ, తర్వాత అప్పుడు సందర్భాల గురించి, ఇప్పుడు ప్రెసెంట్ విషయాల్ని ఇవన్నీ కూడా మంచిగా డిస్ప్లే చేసి ఉంటుందండి. ఇంతకు ముందు కూడా మేము లోపలికి వెళ్ళాం. ఈసారి ఇంకా లోపలికి వెళ్లకుండా నాలెడ్జ్ గ్యాలరీలోకి ఇంకా బయట మనం ఏ వర్క్ మీద అయితే వచ్చామో దాన్ని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడే చూస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా అసలు ఈ కాంబినేషన్ లో చామంతులు అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయోనండి. వింటర్ సీజన్ లో కొన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ వస్తాయి, అది వింటర్ లో మాత్రమే పూస్తాయి అనమాట. ఇంటికి తెచ్చుకుని పెట్టుకున్నా సరే ఆ రెండు నెలలు మూడు నెలలు ఉంటాయండి. అలాంటివి ఇవన్నీ రెడ్ కలర్ వి వింటర్ సీజన్ ప్లాంట్స్ చాలా వేరియేషన్స్ లో దొరుకుతాయండి. కాకపోతే డ్యూరేషన్ చాలా తక్కువ అనమాట. మనం ముచ్చటపడి ఇంటికి తెచ్చుకున్న ఒక రెండు మూడు నెలలు మాత్రమే సర్వైవ్ అవుతాయండి. ఇక్కడ చూసారా థీమ్ వైజ్ కూడా డిస్ప్లే చేయటం జరిగిందనమాట. మొత్తం అన్ని ఆల్మోస్ట్ అలాగేనండి. రౌండ్ షేప్ లో, హార్ట్ షేప్ లో మీకు తెలుసు కదా, మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా రెగ్యులర్ గా బయట. కాకపోతే ఇన్ని ప్లాంట్స్, ఇన్ని వెరైటీస్, ఇంత వైడ్ రేంజ్ చూస్తుంటే మనకి కళ్ళకి చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే ఎగ్జిబిషన్ కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఆ ఎంట్రన్స్ లోంచి లోపలికి వెళ్ళినప్పుడు మనకి డిఫరెంట్ స్టాల్స్ కనిపిస్తాయండి. కొన్ని స్టాల్స్ లో వాళ్ళు సేల్ చేస్తున్నారు, కొన్నిట్లోనేమో ఓన్లీ డిస్ప్లే కోసం అన్నమాట. అంటే అసలు ఏమున్నాయి, ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ప్రెసెంట్ వ్యవసాయ రంగంలో వచ్చిన మార్పులు, వాళ్ళు ఏమేమి ఉపయోగిస్తున్నారు, ఏ ఏ పద్ధతులు పాటిస్తున్నారు, అవి డిస్ప్లే రూపంలో చూపిస్తున్నారు. ఇక్కడ ఇవన్నీ చామంతులు అండి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చామంతులు అండ్ బంతులు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా తర్వాత నెక్స్ట్ షాప్ లోకి వెళ్తే కనుక ఆర్గానిక్ వేలో పండించినటువంటి కూరగాయలు అండి. ఆర్గానిక్ వేలో పండించిన ఎంత బాగా కాపు వస్తుంది, ఎంత సైజులో వస్తుందని చూపిస్తున్నారు. స్కూల్స్ నుంచి కూడా పిల్లల్ని తీసుకొస్తున్నారండి. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ముఖ్యంగా కమింగ్ జనరేషన్ కి, నెక్స్ట్ జనరేషన్ కి ఇవన్నీ తెలియాలండి. తెలిస్తేనే వాళ్ళకి వ్యవసాయం మీద ఒక అవగాహన వస్తుంది. ఇందాక మీరు చూసింది పామ్ ఆయిల్ సీడ్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి varieties of grocery items ని పెట్టడం జరిగిందండి.
All
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి నాచ్ అంటండి. నాచ్ని పూర్తిగా డ్రై చేసేసి ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ తోటి డై చేస్తారంట. ఆ డై చేసినటువంటి ఆ నాచుతోటి ఇలా ఇండియా మ్యాప్ లాగా లేకపోతే డిఫరెంట్ ఫ్లవర్ వాజెస్ లాగా ఈ విధంగా చేశారు. నాకు చాలా యూనిక్ గా అనిపించింది అనమాట. ఆయన చెప్తున్నాడు, డ్రై చేసిన తర్వాత ఇలా ఉంటుంది, తర్వాత మేము ఈ విధంగా డైస్ వేస్తాము డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అది డ్రై చేసినటువంటి నాచ్ అండి. దానికి కలర్స్ అద్దుతారనమాట. ఇంకా తర్వాత అక్కడక్కడ ఈ విధంగా ఫ్లవర్స్ తోటి తయారు చేసినటువంటి పీకాక్స్ ని అరేంజ్ చేయడం జరిగిందండి. ఇంకా ఫస్ట్ డే అయితే అసలు అదిరిపోయి ఉంటది అనుకున్నాము, ఇప్పుడు కొంచెం వడిలినట్టు అయినాయి. ఇంక ఇవి వచ్చేసి టెర్రకోటకు సంబంధించినవండి. అసలు డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. కొన్ని చాలా యూనిక్ గా ఉన్నాయి, కొన్ని రెగ్యులర్ గా చూసినట్టే ఉన్నాయి. హ్యాంగింగ్ బాస్కెట్స్ కానించి ఈ విధంగా బుట్టలు, ఫ్రూట్స్ లాంటివి వేసుకోవచ్చు. చూసారా, ఇది షూ షేప్ లో ఉంది. తర్వాత ట్రయాంగులర్ షేప్ ట్రేస్ కావచ్చు. చిన్న చిన్న ఈ భలే ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయన్నమాట. మనిషి క్రియేటివిటీకి అసలు అంతమే లేదనిపించిందండి. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయన్నమాట. ఇంకా కప్స్ కానించి చిన్న చిన్న లాంతరన్స్ కానించి భలే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి వాటర్ లో పెంచుకుంటాం కదండి. ఇంకా నెక్స్ట్ స్టాల్ లో వచ్చేసి ఇప్పుడు చాలా ఇంట్లో ఉన్నటువంటి ఈ టైప్ ఆఫ్ ప్లాంటింగ్ విధానం అండి. ఇప్పుడు చాలా ఇంట్లో ఉంది కదా, దీంట్లో మనము చక్కగా ప్లాంట్స్ ని రకరకాలు పెంచుకోవచ్చు. ముఖ్యంగా లీఫీ వెజిటబుల్స్ అనమాట. ఇంకా మట్టితోటి వాటితోటి అవసరం ఉండదండి. అక్కడ మీకు హోల్స్ లా కనిపిస్తున్నాయి కదా, ప్రతి హోల్లోనూ ఒక్కొక్క ప్లాంట్ ని పెట్టుకోవచ్చు అండి. ముఖ్యంగా ఇలాంటివి ఆకుకూరలు పెంచుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చక్కగా గార్డెన్ లో ఫిక్స్ చేయించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ స్టాల్ లో వచ్చేసి దవా చాయ్ అంటండి. చాలా యూనిక్ గా ఉంది కదా పేరు. దీంట్లో ఒక సిక్స్టీ వెరైటీస్ ఆఫ్ హెర్బ్స్ ఉపయోగించి ఈ విధంగా రెడీ చేసి పెట్టారండి. దీనివల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము ప్లస్ టీ తాగిన ఫీలింగ్ కూడా ఉంటుందని అప్పటికప్పుడే చేసి ఇట్లా వచ్చిన వాళ్ళకి టేస్ట్ చేపిస్తున్నారు అనమాట. నేను కూడా తీసుకున్నాను, అసలు ఎలా ఉంటుందని తెలియాలి కదా. సినమన్ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ స్టాల్లో మిల్లెట్స్ కి సంబంధించిందండి. రెడీ టు కుక్ టైపు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చెప్పలేనండి. నార్మల్ గా మనకి ఏమేం వెరైటీస్ దొరుకుతాయో అలాంటి వెరైటీస్ అన్ని బిసిబెల్లాబాత్ కానించి ఉప్మా, కేసరి, అదేవిధంగా దోశ మిక్స్ ఇలాంటివి అన్ని ఉన్నాయండి. ఇంకా అన్ని అనమాట, అది ఇది అని లేదు. ఇవి ఎడబుల్ కప్స్ అనమాట. ఐస్ క్రీమ్స్ కి కోన్స్ లాగా ఉపయోగిస్తాం కదండి. ఇంకా నెక్స్ట్ స్టాల్ కి వచ్చేసామండి. ఈయన ఆర్గానిక్ వేలో తన పంటలు పండిస్తున్నాడంట. ఆర్గానిక్ వేలో కూడా ఎంత బాగా పండించవచ్చు అనేది చూపించడానికి నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను మేడం అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చాలా బాగా అనిపించింది అనమాట. చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించింది. మామూలుగా అయితే పెస్టిసైడ్స్ ఇవి వాడితేనే బాగా వస్తాయి అనుకుంటారు, కానీ అలా కాదు. ఆర్గానిక్ వేలో చాలా సబ్స్టిట్యూట్స్ ఉన్నాయి మేడం, వాటిని ఉపయోగించి కూడా ఎంత బాగా పంటలు పండించవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట ఆయన. ఇంక ఇవన్నీ వచ్చేసి సిరమిక్ పాట్స్ అండి. ఇవన్నీ డిస్ప్లే చేస్తూ కూడా ఒక స్టాల్ ఉందన్నమాట. ఆ స్టాలే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మనం మామూలుగా బోన్సాయి గురించి విన్నాము, డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ప్లాంటింగ్ పద్ధతి ఉంది కదా, ఇది నాకు చాలా యూనిక్ గా అనిపించిందండి. పెద్ద పెద్ద స్టెమ్స్ అంటే దుంగలు లాంటివి తీసుకుని దాంట్లో డిఫరెంట్ ప్లాంట్స్ ని ప్రాపగేట్ చేశారనమాట. చాలా యూనిక్ గా అనిపించింది ఆ స్టైల్ ఆఫ్ ప్లాంటింగ్. ఇంక ఇది వచ్చేసి బోన్సాయి అండి. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నాకు మొత్తము ఎగ్జిబిషన్ లో ఇదైతే అసలు చాలా నచ్చింది అనమాట. One of the best favourite అని చెప్పుకోవచ్చు నాకు. ఈ స్టాల్లో ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఆ స్టాల్ కి సంబంధించిన పర్సన్ కూడా చాలా ఎగరగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఆయనకి చాలా ప్యాషన్ అంటే అలా చేయటం. ఇంక ఇది వచ్చేసి టెర్రకోటలోనే ఈ వాటర్ ఫాలింగ్ ఉంటాయి కదా, మనం జనరల్ గా బయట కూడా చూస్తూ ఉంటాం కదా, అవి కూడా కొన్ని డిస్ప్లే చేయటం జరిగిందనమాట. చాలా బాగున్నాయి అనమాట. అంటే పీకాక్ షేప్ లో ఉండి పక్క నుంచి వాటర్ పడుతున్నట్టు, అదే విధంగా హౌస్ నుంచి వాటర్ పడుతున్నట్టు అట్లా ఉన్నాయి. ఇంకా ఈ స్టాల్లో వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ చామంతులు, అదేవిధంగా నార్మల్ ప్లాంట్స్, క్రోటన్స్, రకరకాల వెరైటీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రో బ్యాగ్స్, అదే విధంగా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సీడ్స్ అండి. ఎన్ని వెరైటీస్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయో అదే విధంగా మనకి గార్డెన్ లో ఉపయోగించుకునేటువంటి టూల్స్ ఉన్నాయి. వర్మీ కంపోస్ట్, నీమ్ కేక్ ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి న్యాచురల్ డై సోర్సెస్ అంటండి. న్యాచురల్ గా డై చేయడానికి వాళ్ళు ఉపయోగించేటువంటి మెటీరియల్స్ అన్నమాట. హోలీ కలర్స్ కావచ్చు, లేదా మామూలుగా బట్టలకి అంటే క్లోత్స్ కి వేసేటువంటి కలర్స్ న్యాచురల్ సోర్సెస్ ఎలాగా తీసుకుంటారు అనేది ఇక్కడ డిస్ప్లే చేయటం జరిగిందనమాట. ఎకో ఫ్రెండ్లీ టైప్. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో అంటే ఆర్గానిక్ వేలో పండించినటువంటి డిఫరెంట్ పల్సెస్ ని, అదేవిధంగా రైస్ గ్రెయిన్స్, వీట్, బాజ్రా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయటం జరిగిందనమాట. ఈ విధంగా ఒక్కొక్క స్టాల్ చూస్తూ మొత్తానికి స్టాల్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నామండి. ఇంపార్టెంట్ అయినవి మాత్రం నేను షూట్ చేసి మీకు షేర్ చేయటం జరిగిందండి. ఇంకా ఎగ్జిబిషన్ నుంచి ఇలా బయటకు వచ్చేస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా చక్కగా డిస్ప్లే చేశారనమాట. బాగుంది చూడటానికి. ఇంకా ఎగ్జిబిషన్ బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా తర్వాత అలా మూవ్ అవుతూ ఉన్నాం అనమాట. ఒక పక్కన ఫుడ్ కోర్ట్ ఉంది, ఇట్లా సెల్ఫీ బూత్స్ చాలా ఉన్నాయండి.
అవి తాటాకులండి. వాటిని చక్కగా ఒక షేప్ లో కట్ చేసి డిఫరెంట్ కలర్స్ వేసి ఆ విధంగా అరేంజ్ చేశారనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చెప్పలేను.
ఇంకా ఇలా ఈ విధంగా చాలా మనకి ఫొటోస్ తీసుకోవడానికి వీలుగా సెల్ఫీ బూత్స్ అనేసి అరేంజ్ చేశారండి. చాలా బాగున్నాయి. ఇది సన్ఫ్లవర్ టైప్ లో పెట్టారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అక్కడక్కడ ఫ్లవర్స్ తో పీకాక్స్ లాగా చేసి పెట్టారండి. ఎంట్రన్స్ లో పెట్టినటువంటి ఆ పీకాక్ అయితే అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. రాష్ట్రపతి నిలయంలో పెట్టిన ఈ ఉద్యాన ఉత్సవం మాత్రం ఒక మంచి మెమరీని మిగిల్చిందండి. నాకు అసలే ఫ్లవర్స్ అన్న గార్డెన్ అన్న
చాలా ఇష్టం అండి. ఇంకా నాలాంటి వాళ్ళకి ఇంకా ఒక వరంలానే చెప్పుకోవాలి. నాలాగా మీరు కూడా నేచర్ లవర్స్ అయితే కనుక ఇంకెందుకండి ఆలస్యం. హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంటే బొలారంలో ఉన్న ఈ రాష్ట్రపతి నిలయాన్ని విజిట్ చేయండి. ఈ మూమెంట్లో చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు.